Hi hello friends, welcome to my channel. First time నా ఛానల్ చూసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ మీ. ఎప్పుడు పని అయిపోయిన తర్వాత ఇల్లు చూపించేదాన్ని, ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ లేవగానే ఇల్లు ఎలా ఉంటుందో చూపించాలనిపించింది. నేను ఊరి నుంచి రాగానే ఈ తులసికోట అయితే నిద్రపోయింది, ఇది మార్చుకోవాలి. బయట నేను పెట్టిన ముగ్గు ఇలా ఉన్నది. ఇంకా వాచ్మెన్కి అయితే చెప్పాను మార్నింగ్ టైంలో తుడిచేయవద్దు ఉంచండి అని చెప్పాను, ఉంచేశారు. ఇంక ఇదైతే మా చిన్న బెడ్రూము. ఇప్పుడైతే చూడడానికి బాగానే ఉంది, కానీ వాళ్ళిద్దరు లేచిన తర్వాత అల్లు కల్లోలం అయ్యేది ఈ బెడ్రూమే. ఇంకా నేను సాయంత్రం పెట్టుకున్న దీపం ఇంకా మళ్ళీ ఈవినింగ్ పెట్టుకున్నప్పుడు క్లీన్ చేసుకుంటా. ఇంక మార్నింగ్ లేవగానే కిచెన్ ఇలా ఉంది. ఇంకా నైట్ క్లీన్ చేసుకున్నా కాబట్టి మంచిగా నీట్గా ఉంది. ఇదనమాట పొద్దున్న లేవగానే ఇల్లు ఇలా ఉంటుంది. వీళ్ళిద్దరు ఇంకా లేవలేదు, పడుకుని ఉన్నారు. ఈ జామ్ బాటిల్ నైట్ చేయి తగులుకొని పడిపోయింది. ఇంకా నైట్ టైం మరి ఎందుకు క్లీన్ చేయడము, పడుకునే టైం అని చెప్పేసి ఇంకా నైట్ అయితే తీయలేదు. ఇంక మార్నింగ్ ఫస్ట్ దీన్ని అయితే తీస్తున్నాను. ఇంకా జామ్ చాలా వరకు వేస్ట్ అయిపోయింది. ఇంకా మా బుడ్డదే గట్ట లేస్తే ఇంక ఎగురుతుంది అటు ఇటు అని చెప్పేసి ముందైతే దీన్నే క్లీన్ చేస్తున్నాను. ఇలా గాజు ఏమైనా పగిలినప్పుడు ఆ పిల్ల ఒకటే చెప్తుంది, అమ్మ క్లాత్లో కట్టమ్మా, క్లాత్లో కట్టు, పిల్లులు గుచ్చేస్తాయి అమ్మ, చచ్చిపోతాయి పాపమమ్మ అని అంటది. ఇంకా నాకు అదే గుర్తొచ్చింది. ఇంక నేనైతే ఒక రెండు క్లాతులు పెట్టేసి ఇంక ఇలా చుట్టేశాను. ఇంకా తర్వాత తాడు తీసుకొచ్చి మంచిగా కట్టేసాను. ఇంకా ఇది డస్ట్బిన్లో వేసేద్దామని. ఇంకా ఇది క్లీన్ చేసిన తర్వాత అయితే ఇంక ఇల్లు తుడుస్తున్నాను. ఇంతకు ముందైతే ఎర్లీ మార్నింగే ఇల్లు తుడిచేసి మాపెట్టేసి దీపం పెట్టుకునేదాన్ని. కానీ వీళ్ళిద్దరు చేసిన హడావిడికి ఆ పని అయితే చేయట్లేదు. ఎందుకంటే వీళ్ళు కంగాలు కంగాలు చేసిన తర్వాత దీపం పెట్టిన తర్వాత మళ్ళీ ఇల్లు తుడవాలంటే కొంచెం ఇబ్బందిగా అనిపించేది. అందుకోసమని ఇంకా మార్నింగ్ అయితే దీపం ఆపేసుకున్నాను. ఎర్లీ మార్నింగ్ తిని స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత చేసుకోవడం, లేకపోతే ఈవినింగ్ టైంలో చేసుకోవడం చేస్తున్నాను దీపం. ఎందుకంటే ఒక సెంటిమెంటు, ఇంకా దీపం పెట్టేసిన తర్వాత ఇంట్లో చీపురు పెట్టొద్దు అనే ఫీలు. ఇంకా అలా క్లీన్ అయితే చేసేస్తున్నాను. ఇంక ఈ క్లీనింగ్ అయిపోయిన తర్వాత నైటే మరబెట్టుకుని ఉంచుకున్న వేడి నీళ్ళు అయితే ఇంక తాగుతున్నాను. పొద్దు పొద్దున్న వేడి నీళ్ళు తాగితే చాలా రిలాక్స్డ్గా ఉంటుంది. నాకు అసలే గ్యాస్ ప్రాబ్లము, ఈ నీళ్ళు తాగకపోతే ఇబ్బంది పడతాను. ఇంక నేనైతే ఈరోజు ఎండు చేపలు గుడ్లు కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా అందుకే గుడ్లు ఉడకబెడుతున్నాను. గుడ్లు అయితే బాగా డ్యామేజ్ అయ్యాయి. మా వారు తీసుకొచ్చేటప్పుడు మరి ఎలా తెచ్చారో ఏంటో. ఇంక ఈ మూడు గుడ్లు అయితే ఉడకబెడుతున్నాను. ఇంతలో ఈ మట్టి కుండ అయితే క్లీన్ చేసుకుందామని తీసాను. ఇంక రెండు గుడ్లు పక్కకు పెట్టాను అనమాట. ఆ రెండు గుడ్లు పగిలి ఉన్నాయి, మరి ఎందుకని ఆ రెండు పక్కకు పెట్టాను, కొట్టేసి కూర వండుదామని. చూడండి ఎంత సెర్చ్ చేసి పెట్టినా సరే మళ్ళీ పగిలిన గుడ్లు లోపల ఉన్నాయి, అంత తెలియకుండా పగిలి ఉన్నాయి. సరేలే ఇంక ఇదైతే కొంచెం నూనె వాసన వస్తుందని చెప్పేసి మళ్ళీ క్లీన్ చేద్దామని క్లీన్ చేస్తాను. ఇంక ఇదిగోండి ఎండు చేపలు అయితే క్లీన్ చేద్దామని తీస్తున్నాను. అసలు ఇవి తినేటప్పుడు ఎంత మంచిగా అనిపిస్తుందో, క్లీన్ చేసేటప్పుడు అంత చుక్కలు కనిపిస్తాయి. అబ్బా ఏమి స్మెల్ కొడతాయో అసలు. చాలామంది తినకపోవడానికి కారణం వండడానికి అయ్యి ఉండొచ్చు, వండేటప్పుడే బాగా వాసన వస్తుంటాయి. నేను చాలా వరకు ఈ ఎండు చేపలు, రొయ్యలు, నెత్తళ్ళు ఇవన్నీ ఊరి నుంచి వచ్చేటప్పుడే తెచ్చుకుంటాను. మరి ఎందుకో మరి నాకు అక్కడ టేస్టే అలవాటు, మరి ఇక్కడ కొన్నా సరే నాకు అంత టేస్ట్గా ఉన్నాయనే ఫీల్ రాదు. అందుకే మరి ఎందుకని తెచ్చేసుకుంటాను. మేబీ అక్కడ అలవాటు అయిపోయి అలా అనిపిస్తుందేమో. ఇప్పుడైతే మా వారు చేసిన నిర్వాహకం చూపిస్తాను చూడండి. నైట్ అయితే పాలు మరబెట్టేసి ఇంకా చల్లారలేదు, నిద్ర వచ్చేస్తుంది.
బుజ్జి కాస్త అవైతే ఫ్రిడ్జ్లో పెట్టేసి నేను పడుకుంటూ పోతా అన్నాను. ఏకంగా వెళ్ళి తెప్పలతోనే పెట్టేశారు. నేను ఇంకే లోటాలో తీసి పెడతారేమో అని అనుకున్నాను, కానీ అలా కాకుండా మొత్తం ఇది పెట్టేశారు. ఈయన ఏంటంటే ఒకసారి ఏదైనా హెల్ప్ అడిగాను అనుకోండి, మళ్ళీ రెండోసారి అడగకూడదు, అలా చేసేస్తారనమాట. ఇదనే కాదు, కూరగాయల విషయం కూడా అంతే. ఏమైనా కూరగాయలు లేట్ అవుతుంది బుజ్జి కొంచెం హెల్ప్ చేయండి కట్ చేసి అని అంటే మాత్రం అవి అంత అంత ముక్కలు అవి వస్తాయి. అలాంటప్పుడు అనుకుంటే ఇది ఎలా ఉండాలి కూర అనే ఫీల్ వస్తుంది. ఒక్కసారి ఆయన చేసిన దానికి ఇప్పుడు వచ్చి మళ్ళీ ఎప్పుడు కూరగాయలు కట్ చేయమని అయితే అడగలేదు. అలా ఉంటుంది అనమాట మా వారితోటి. ఇక పైన కూడా మిల్క్ విషయంలో హెల్ప్ అడగకూడదు అనమాట, అడిగితే ఇలాగే ఉంటుంది. ఈసారి వేడి తెప్పలు తీసుకెళ్ళి పెట్టేసిన బాధే, ఆ గ్లాసులు గట్ట పగిలిపోతాయి. ఇంకా ఎండు చేపలు అవి బాగా క్లీన్ చేసిన తర్వాత గుడ్లే ఒలి చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఉల్లిపాయలు కట్ చేసుకుంటున్నాను కర్రీ కోసం. ఈ కిచెన్లో గ్లాసెస్ అయితే చూస్తుంటే నాకు చాలా ఇబ్బంది అనిపిస్తుంది. చూడండి సిమెంట్ ఎలా పడిపోయిందో. నేను హాస్టల్లో ఉన్నప్పుడు పక్క కన్స్ట్రక్షన్ వల్ల అలా పడిపోయింది, కానీ నేను వచ్చిన తర్వాత క్లీన్ చేస్తుంటే అది వదలట్లేదు. ఎలా క్లీన్ అవుతుందో ఏంటో మరి, నాకు చాలా అది చూస్తున్నప్పుడల్లా కొంచెం బాధగానే అనిపిస్తుంది. ఇంక ఈ కుండ అయితే స్టవ్ మీద పెట్టుకున్నాను. ఇది బాగా వేడెక్కక ముందే ముందే ఆయిల్ వేసుకుని ఇంక పోపులో అయితే వేసుకున్నాను, కరివేపాకు అది వేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ పసుపు వేసుకున్నాను. ఈ గుడ్లు వేపడం కోసం ముందుగానే పసుపు వేసుకున్నాను. గుడ్లు అయితే గట్టిగా వేపలేదు, జస్ట్ పై పైన వేపాను, ఎందుకంటే కొంచెం డ్యామేజ్ అయ్యి ఉన్నాయి కదా, అందుకే వెంటనే తీసేసాను. మళ్ళీ అవి ఉన్నవి కూడా పగిలిపోయి కూర మొత్తం కంగలైపోద్దని ఏదో నామమాత్రంగా అలా జస్ట్ అలా అనేసి తీసేసాను. ఇవి ఇలా పక్క తీసిన తర్వాత ఆనియన్స్ అయితే కట్ చేసి ఉంచాను కదా, ఇంకా ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కూడా వేసుకుంటాను, బట్ ఇప్పుడైతే పచ్చిమిర్చి లేదు, అందుకే ఇంకా ఓన్లీ ఆనియన్స్ మాత్రం వేసుకుంటున్నాను. కొంచెం కారం గట్టిగా వేసుకుంటా ఇంక అంతేని. ఇంకా ఆనియన్స్ అవన్నీ ఏగుతున్నప్పుడే సాల్ట్ అది వేసేసుకుంటున్నాను, కొంచెం బాగా త్వరగా ఏగుతుంది. కానీ స్టీల్ గట్టి కదా, కొంచెం నెమ్మదిగా కలుపుతున్నాను. దీనికైతే చెక్క గట్టి వాడాలి, కానీ నా దగ్గర లేక స్టీల్ గట్టే వాడుతున్నాను. ఓన్లీ నాన్ వెజ్ వండడం కోసమని కుండ తీసుకున్నాను, కొంచెం మంచిగా ఉంటుంది కదా దీంట్లో వండుదామని. ఆ తర్వాత ఉల్లిపాయలు వేపిన తర్వాత అయితే ఎండు చేప వేసుకుంటున్నాను. ఎండు చేప కూడా మంచిగా ఏగడం కోసం మూత అయితే పెట్టేసుకున్నాను. ఫస్ట్లో ఈ కొండ మీద ఉండడానికి కొంచెం బాగానే భయపడ్డాను, పేలిపోద్ది పేలిపోద్ది అని చాలామంది అంటే కొంచెం భయం వేసింది, గ్యాస్కి సెట్ అవ్వదు ఇదంటే. కానీ దీన్ని బాగా సీజనింగ్ చేసిన తర్వాత మంచిగా అనిపిస్తుంది. ఇంకా ఎండు చేపలు బాగా వేగిన తర్వాత అయితే ఇంకా కారము అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని ఇంకాస్త బాగా వేపేసుకున్నాను. గరిటె అయితే మాత్రం చాలా జాగ్రత్తగా యూస్ చేస్తున్నాను, ఎక్కడ కుండకి డ్యామేజ్ అవుతుందేమో అని ఇంక నెమ్మదిగా వాడుతున్నాను. ఇంక ఇవైతే బాగా వేపించుకుంటున్నాను. ఇంకా ఈ పచ్చి వాసన పోయేలాగా ఈ అల్లం వెల్లుల్లి పేస్టు కారము ఇవి మంచిగా వేపుకున్న తర్వాత ఇంకా ఎగ్స్ అయితే లైట్గా వేపి ఉంచాను కదా, అవి అయితే వేసేసుకుంటున్నాను. అవి కొంచెం లైట్గా వేపాను, చూపించాను కూడాను, అంత గట్టిగా ఏం వేపలేదు. ఇంకా అవైతే మంచిగా కలిపేసుకొని ఇంక మూత అయితే పెట్టేసుకున్నాను. ఇంతలో పగిలిన ఎగ్స్ ఉన్నాయని చెప్పాను కదా, వాటిని అయితే పక్కన కొట్టేసేస్తున్నాను. కొట్టి ఆమ్లెట్ టైప్లో అనమాట. కాకపోతే దీంట్లో ఏం వేయను, కర్రీలో వేసేసుకుంటాను కాబట్టి ఇంకా కొట్టేసి వేసేస్తున్నాను. నాకు గాబర ఎక్కువ, ఇది కాలక ముందే తిప్పేద్దామని చూశాను, అంతలోనే కొంచెం డ్యామేజ్ అయింది, కానీ బట్ తర్వాత సర్దుకుందులండి. ఇంక ఇలా రెండు ఆమ్లెట్లు అయితే రెడీ చేస్తాను, పర్లేదు తర్వాత మంచిగా వచ్చేసాయి. ఇంకా పక్కన ఎండు చేపల గుడ్లు బాగా అయితే మగ్గిపోయి ఇంక వీటిలోకి అయితే టమాటా వేసేస్తున్నాను. ఇంకా టమాటా వేసి బాగా కలిపేసి ఇంక మూత అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా అలా ఇది కొద్దిసేపు మగ్గితే వాటర్ వేసేద్దామని. కొద్దిసేపటికి ఇవైతే మగ్గిపోయి మగ్గిపోయిన తర్వాత ఇంక ఇందులోకి అయితే వాటర్ వేసేసుకుంటున్నాను. ఇది కొంచెం ఇలా వాటర్ వేసేసుకున్న తర్వాత ఇందులో కొంచెం గరం మసాలా, నెక్స్ట్ ధనియాల పొడి వేసుకున్నాను. వేసుకొని బాగా కలిపేసుకుంటున్నాను. అయితే పగిలిన ఎగ్స్ తోటి నేను ఆమ్లెట్ ఇలా చేసి ఉంచాను కదా, వాటిని కూడా ఇందులోకి వేసుకొని దీంట్లో కొంచెం అలా మిక్స్ చేసుకున్నాను. ఇంకా ఉప్పు కారం అన్నీ పట్టేస్తాయని. కొద్దిసేపటికైతే ఈ కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోద్ది. ఇంకెంతలో మా వారికి అయితే టిఫిన్ రెడీ చేద్దామని టిఫిన్కి రెడీ చేస్తున్నాను. ఈ టిఫిన్ అయ్యేలోకి ఇంతలో కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఈ ఎండు చేపలు ఇలా కర్రీలా కాకుండా చక్కగా అగ్గిలో కాల్చుకొని తినేది ఉంటుంది, భలే ఉంటుంది అసలు. మా నాన్నమ్మ అయితే మా చిన్నప్పుడు ఇవే కాల్చి చలిదనం కోసం ఇచ్చేది, బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. ఇంకా తర్వాత అయితే ఈ కర్రీ ఒక గిన్నెలోకి తీసేసాను, తర్వాత మట్టి వాసన వచ్చేస్తుందని. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి friends, please support me. Bye friends.